Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇండోసోల్ కరేడు రైతులు ఈ పోరాటం గురించి మనం మాట్లాడుతూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. అయితే దీని మీద మాట్లాడాల్సినటువంటి వాళ్ళు ఇంకా మౌనంగా ఉన్నారంటే అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు మౌనంగా ఉన్నారు. అధికార ప్రతినిధులు వచ్చి ఇంకా నిర్ణయం తీసుకోలేదంటూ మాట్లాడుతున్నారు. అలాగే హైకోర్టు న్యాయవాదులు మద్దతుగా నిలుస్తున్నారు. అలాగే మిగతా అన్ని వర్గాల నుంచి కూడా రైతులకు మద్దతుగా అందరూ మాట్లాడడం జరుగుతోంది. బట్ ప్రతిపక్ష హోదా ఇచ్చి తీరాల్సిందే, హోదా కావాల్సిందే. ఢిల్లీలో అలా ఇచ్చారు బీజేపీ వాళ్ళు, ఇంకొకళ్ళకి అలా ఇచ్చారు, ఇలా చేశారు, ఇవన్నీ గుర్తుపెట్టుకోవాల్సిందే. ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు శాతం ఓట్లు ప్రజలు మాకేశారు కాబట్టి మేమే ప్రతిపక్షం అసెంబ్లీలో, ఆ హోదా ఇచ్చి తీరాల్సిందే అంటూ కోర్టులో కేసేసి పోరాడుతున్నటువంటి the so called Jaganmohan Reddy గారు, వాళ్ళ వైఎస్ఆర్సీపీ కరేడు భూములకు సంబంధించి కరేడు భూములకు సంబంధించి రైతులకి మద్దతుగా ఉంటారా అంటే, అబ్బెబ్బే మేము రైతులకి మద్దతుగా మేమెందుకుంటాం, వాళ్ళని ముంచిందే మేము కదా. ఆ ఎనిమిది వేల మూడు వందల ఎనభై తొమ్మిది ఎకరాల భూములు ఏవైతే ఉన్నాయో వాటి లేఅవుట్లు కానీ ఇదంతా కూడా అప్పుడు మేమే కదా షిరిడి సాయి వాళ్ళకి సంబంధించిన ఈ ఇండోసోల్కి ఇచ్చింది. మేము రైతులు మాకి రైతులకు మేము ఎలా మద్దతుగా ఉంటామని వాళ్ళ ఇది బయట పెట్టేసుకున్నారు ముందే. అది అందరికీ తెలిసిందే, అందరికీ తెలిసిందే. బట్ అధికార పక్షంలో ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడకపోవడం అనేది కాస్త శోచనీయం. సరే, అది కూడా పక్కన పెడితే ఇప్పుడు వైసీపీ కొత్తగా పోరాడుతుంది. ఎవరి కోసం అంటే రైతుల గురించి కాదు, అది తెలిసిందే. అయినప్పటికీ కూడా ఇండోసోల్ అనేటువంటి కంపెనీ గురించి పోరాడుతుంది. ఏంటంటే భూసేకరణ కోసం ప్రభుత్వానికి ఐదు వందల కోట్ల చెల్లింపు, ఇంజనీరింగ్ డిజైన్లు, పరికరాలు, మౌలిక వసతులకు ఇప్పటికే పన్నెండు వందల కోట్ల వ్యయం, ఇవన్నీ కూడా చేశారు. వాళ్ళు ఇచ్చిన డబ్బుతోనే భూసేకరణ జరిపి ఇండోసోల్ని అక్కడి నుంచి బయటికి పంపడంలో ప్రభుత్వ ఉద్దేశం ఏంటి? ఇది వారి కరపత్రికలో ఇచ్చినటువంటి సమాచారం. అలాగే ఇండోసోల్కు కేటాయించిన ప్రాంతంలో కాకుండా వేరే ప్రాంతం కేటాయించడం వెనుక ప్రభుత్వ పెద్దల కుట్ర ఏంటి? ఎస్, దీని మీద మనం మాట్లాడుకోవాలి. ఇండోసోల్కి ఎక్కడిచ్చారో అక్కడే వదిలేయాలి, కానీ ఇక్కడ కాకుండా వేరే చోట అనే దాని మీదే ఇప్పుడు ప్రభుత్వానికి వస్తున్నట్టుంది. అలాగే ఈ పరిశ్రమకి కేంద్ర ప్రభుత్వ వైబిలిటీ గ్యాప్ ఫండ్ కూడా ఉంది కదా, రైతులు వ్యతిరేకించే ప్రాంతంలో పరిశ్రమ పెట్టాలని కోరుకోవడం దురుద్దేశం కాదా అంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా దీన్ని చెప్పుకోవాల్సి వస్తుంది. ఇప్పటికే ఒక గిగావాట్ సామర్థ్యంతో ఉత్పత్తి ప్రారంభానికి సిద్ధమైన ఇండోసోల్ని అక్కడి నుంచి తరివేయడం ఏంటి? అక్కడి నుంచి తరమట్లేదు, కరేడు భూములు మాత్రం ఇవ్వద్దని చెప్తున్నారు తప్పితే ఇంకోటి లేదు. ఇండోసోల్ రకంగా ఐదు వందల కోట్లు ఏ గవర్నమెంట్ ఇచ్చింది? ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి ఇచ్చిందా, గత ప్రభుత్వానికి ఇచ్చిందా? అసలు ఆ కంపెనీ పుట్టు పూర్వోత్తరాలు ఏంటి? దాని వెనకన్నటువంటి కథ కథా కమామిష్ ఏంటి? ఆనాడు వైసీపీ వాళ్ళకి ఏమేమి లబ్ధి చేకూర్చారు షిరిడి సాయి, అలాగే దీనికి సంబంధించి ఇండోసోల్ కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు అనేది ప్రజలు అడుగుతున్నారు, సమాధానం చెప్పాలి. అలాగే నిజంగా పరిశ్రమకు తోడ్పాటు అందించే ఉద్దేశం ఉంటే మామిడి పండ్లకు ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ఉలవపాడులో భూమి కేటాయిస్తారా? ఇప్పటికే కంపెనీ ఏర్పాటుకు అంతా సిద్ధం చేసుకున్న ఇండోసోల్పై ఇది కుట్ర కాదా? కుట్రల గురించి, కుతంత్రాల గురించి, కంపెనీలను తరివేయడం గురించి మనం మాట్లాడాలంటే మళ్ళీ దెయ్యాలే వేదాలు వలించినట్టు. ఎందుకంటే అమర్ రాజా ఫ్యాక్టరీని అక్కడ కాకుండా వేరే చోటుకి తరలిపోయేలా తొమ్మిది వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తెలంగాణ తెలంగాణకు వెళ్లేలాగా ఏ విధంగా చేశారు అనేది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి సంబంధించి అందరికీ తెలిసిందే. సో ఇలాగా చెప్పుకుంటూ పోతే చాంతాడంతా దానికి ఇంకా మించి అంతకు మించిన లిస్ట్ ఉంటుంది కాబట్టి ఎంత తక్కువగా దీని మీద వాళ్ళు మాట్లాడితే అంత ఉత్తమం. అయితే ఒక్క మాట మాత్రం ఇక్కడ వాస్తవంగా చెప్పచ్చు, ఏంటంటే ఇండోసోల్కి ఏ పర్పస్ తోటి ఏ పర్పస్ తోటి వీళ్ళు కట్టబెట్టాలనుకున్నారో ఆ భూములు ఇచ్చినటువంటి ప్రాంతం కావచ్చు, ఇది కావచ్చు, అది వేరు అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు. అక్కడ రైతులు కావచ్చు, లేదంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళు కావచ్చు, ఇద్దరు చెప్తున్నారు. అక్కడి వరకు బాగానే ఉంది. అండ్ ఉలవపాడు మామిడి పండ్ల గురించి ప్రపంచ ప్రసిద్ధి గురించి మనకి ఇప్పుడే గుర్తొచ్చింది పాపం. అంతకుముందు మనకు గుర్తురాల మామిడి పంటకి సరైనటువంటి ధర లేకుండా ఆ ఐదేళ్ల పాటు ఏ విధంగా ఇబ్బందులు పడ్డారో దాని మీద మళ్ళీ మనమే మాట్లాడతాం ఆ తర్వాత అదొకటి. అండ్ సెకండ్ పాయింట్ ఏంటంటే వేరే ప్రాంతంలో కేటాయించడం వెనుక ప్రభుత్వ పెద్దల కుట్ర అంటున్నారు. ఆ కుట్ర ఏంటి అనేది చెప్పాలి కదా. అంటే సరదాగా ఊహాగానాలు చేసేస్తాం కదా మనం, నిజాలుగా అందరికీ చెప్పేసి బాబాయ్ గుండెపోటుని గొడ్డలపోటు అయినా సరే గుండెపోటు అని చెప్పి ముందు ఊహాగానం అంటే నమ్మించేసి ఏ విధంగా చేసామో అలాగే అలాగే అమరావతిలోనే ఇల్లు కట్టుకుంటాను, ఇల్లు కట్టుకున్నాను, ఇక్కడే ఉంటా, రాజధాని ఎక్కడికి వెళ్ళదని వచ్చి మూడు రాజధానులు ఇవన్నీ చేశాం కదా. అలాగా మనకు ముందుగానే తెలిసిపోయేటువంటి ఉంటాయి కాబట్టి ఆ కుట్ర ఏంటనేది కూడా బయట పెడితే దాని మీద ప్రజలు ఆలోచిస్తారు. అంతేగాని ఇలా ఇప్పుడు ఏదో కంపెనీ గురించి అని ఇంకోటని అసలు ఆ కంపెనీయే బోగస్ అని చెప్పి చాలామంది వ్యాఖ్యానించారు. ఇప్పుడు పూర్తి దానికి సంబంధించి పుట్టుపూర్వోత్తరాలు వెనకాల ఉన్నటువంటి వాళ్ళు ఎవరు ఇవన్నీ తీస్తే ప్రజలకు వాస్తవాలు అర్థం అవుతాయి. అలా అని చెప్పి ఎందుకంటే ఒక కంపెనీని తప్పు చేసి మాట్లాడడం, తక్కువ చేసి మాట్లాడడం అంటే హిస్టరీ అలా తగలబడింది, మనతో ఉన్నటువంటి వాళ్ళ హిస్టరీ అలా తగలబడింది. షెల్ కంపెనీలు ఎక్కడ పడితే అక్కడ షెల్ కంపెనీలు పెట్టడం, క్విడ్ ప్రోకో, ఈ రసాల ఖైమా వాళ్ళు కూడా మళ్ళీ వస్తున్నారట కేసు నిమ్మగడ్డ ప్రసాద్ తోటి. మరి అక్కడి నుంచి అక్కడికి వెళ్తుంది, ఆ పెట్టుబడులు దేంట్లో ఉన్నాయి, ఎవరికి ఎండ్ వరకు వెళ్తుంది అనేది కూడా చూసుకోవాలి. కాబట్టి ఈ కంపెనీల గురించి ఇంకో దాని గురించి మాట్లాడడం అనేది ఎంత తగ్గించుకుంటే అంత మంచిది అంటూ చాలామంది విశ్లేషకులు కూడా చెప్తున్నారు. సో మొత్తానికి ఇది రైతుల మీద కాదు, కంపెనీ మీద ప్రేమ తప్పితే ఇంకోటి కాదు అనేది స్పష్టం అవుతోంది. ఇది వైసీపీ వారి యొక్క ధోరణి. దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ఇది birdmedia.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.